ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కుబేరుని గాధ. పూర్వము కౌండిల్య నగరమున సోమయాజి వంశోద్భవుడై యజ్ఞదత్తుడు అను సద్బ్రాహ్మణుడు నివసించుచుండెడివాడు. అతడు వేదాధ్యయనము, త్రికాల సంధ్య ఆచరించనిదే నీరైనను తాగేడివాడు కాదు. అతడి అర్ధాంగి సోమిదేవమ్మ. ఆ దంపతులకు శివపూజా ఫలితంగా గుణనిధి అను కుమారుడు జన్మించాడు. గుణనిధికి ఐదు సంవత్సరములు రాగానే వానికి ఉపనయనము గావించి వేదాధ్యయనము నిమిత్తము గురుకులమునకు పంపించారు. కానీ గుణనిధి వేదాధ్యయనమునందు ఆసక్తి లేనివాడై దుష్టుల సాంగత్యము చేత జూదరి అయినాడు. మద్య మాంసాహారమును భుజిస్తూ వేశ్యావాటికలలో సంచరించసాగాడు. సోమిదేవమ్మ తన కుమారుని అనుచిత ప్రవర్తన తెలిసి అతనిని అనేక విధముల మందలించుతూ ఉండేది. కానీ గుణనిధి ఆగడాలు ఎన్నో రోజులు దాగలేదు. అతని తండ్రికి తెలిసిపోయింది. తన నుండి కుమారుని దుర్గుణములు దాచిపెట్టినందుకు గాను భార్యను చేయించి గుణనిధికి శాస్త్రోక్తంగా శ్రాద్ధం పెట్టినాడు యజ్ఞదత్తుడు. తన తండ్రి చేసినదంతయు గుణనిధికి తెలిసినది. అందుచేత అతను ఉన్న ఊరును విడిచి చిల్లి గవ్వలేక పాదములు ఎటు తీసుకపోతే అటు పోతూ దేశ దిమ్మరైనాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన అనంతరము గుణనిధి ఆకలి బాధకు తాళలేక ఒక వృక్షము కింద చతికిలబడి మార్గాంతరం ఆలోచించుతుండగా ఆ దారి వెంట కొందరు శివారాధకులు తమ చేతులలో అనేకానేక భక్ష్యములను ధరించి శివనామస్మరణ చేయుతూ వెళ్ళసాగారు. ఆ భక్ష్యభోజ్యములను చూడగానే గుణనిధికి క్షుద్బాధ మరింత తీవ్రమైంది. ఆ శివభక్తులు పూజానంతరము అన్న సంతర్పణ చేయుదురన్న ఆశ పుట్టి వారిలో తాను కూడా చేరుటగ్గాను పక్కనే పారుతున్న నదిలో స్నానమాచరించి తానును ముఖమున భస్మరేఖలు ధరించి శివశివ హరహర మహాదేవా అని అరుచుతూ ఆ గుంపులో కలిసిపోయినాడు.
శివభక్తులందరూ శివాలయమును చేరి శివలింగమునకు అభిషేకాది అర్చనలు జరిపి అనేకానేక విధముల శివుని పూజించారు. తమతో తెచ్చిన భక్ష్యములను గర్భాలయములో నుంచి వారు వెలుపల మంటపంలో కూర్చొని నృత్య గానాదులతో సదాశివుని కీర్తించసాగినారు. ఇట్లు గుణనిధి శివాలయ మంటపములో శివభక్తులతో కలిసి తన ప్రయత్నము లేకయే శివనామ సంకీర్తన చేసినాడు. ఆనాటి రాత్రి మూడవ జాము వరకు నృత్యగీతాలు చేసి అలసిన భక్తజనులు ఎక్కడి వారక్కడ నిద్రకు ఉపక్రమించినారు. నాలుగవ జామున భక్తజనులందరూ గాఢ నిద్రలో ఉండగా గుణనిధి ఆ భక్ష్యములను కొంత మూటగట్టుకొని శివుని వద్ద ఉంచిన దీపము కొడిగట్టుతుండగా గమనించి తన పంచెను చించి అందులో ఒత్తిగా వేసి అక్కడి నుండి తొందరగా నిష్క్రమించవలనన్న కంగారులో పడుకుని ఉన్న ఒక భక్తుని కాలుని తొక్కినాడు. అతడు లేచి దొంగ దొంగ అని అరవగా భయముతో కంగారుగా పరిగెత్తపోయిన గుణనిధి కాలుజారి పక్కనే ఉన్న నదిపై పడి తల పగిలి మరణించాడు. ఆ సమయంలో యమశంకరులు అతని సూక్ష్మ శరీరమును తీసుకుని పోవరాగా శివదూతలు వారిని ఆపి ఇతడు శివరాత్రి నాడు తనకు తెలియకుండానే రోజంతా ఉపవాసముండి శివుని పూజించాడు, కావున ఇతడు శివలోక ప్రాప్తికి అర్హుడు అని తమ వెంట తీసుకుపోయారు. ఆ విధముగా శివలోకము చేరి కొంతకాలము గడిపిన గుణనిధి ఆ పుణ్యఫలము చేత కళింగ రాజపుత్రుడై జన్మించి అరిందముడును పేరవర్ధిల్లాడు. అతడు పూర్వ సంస్కారము చేత పుట్టుకతోనే శివభక్తుడై తన రాజ్యమున శివాలయములందు నిత్య ధూపదీప నైవేద్యములు ఏర్పాటు చేయించాడు. తాను శివలింగం ముందు అఖండ జ్యోతిని వెలిగించి తన జీవిత పర్యంతము దానిని ఆరాధించాడు. అట్లు శివారాధనా ఫలము చేత అతడు మనుషుడి జన్మమున బ్రహ్మమానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మ కుమారుడగు విశ్వవసు బ్రహ్మకు కుమారుడిగా జన్మించి వైశ్రవణుడను పేర కీర్తి నొందాడు. వైశ్రవణుడు శివుని గురించి దీక్షతో తపమాచరించగా సదాశివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై విశ్వకర్మను రప్పించి సముద్రమధ్యమున త్రికూట పర్వతమును ఆ పర్వత శిఖరమున స్వర్గలోక సౌందర్యమును తలదన్నడి అపూర్వ లంకానగరమును నిర్మింపజేయించి ఆ లంకానగరమునకు వైశ్రవణుని చక్రవర్తిగా ప్రతిష్ఠించాడు. లంకాపురాధీశ్వరుడైన వైశ్రవణుడు మహాభోగముతో రాజ్యపాలన సాగించాడు.
వైశ్రవణుని వైభవమును చూచి విస్మయముందిన రసాతల ప్రభువగు సుమాలి తన కుమార్తెకు కైకసిని పిలి చేరపిలిచి విశ్వవసు బ్రహ్మను ఆశ్రయించి వైశ్రవణుని వంటి తనయులను గాంచమని హితవు పలికాడు. కైకసి తక్షణమే విశ్వవసును చేరి తన క్రీగంటి చూపులతో అతన్ని మోహపరవశును గావించింది. విశ్వవసు తక్షణమే గాంధర్వ విధిన కైకసిని అర్ధాంగిగా స్వీకరించి సూర్యాస్త సంధ్యా సమయమున నిషిద్ధవేళ కైకసితో మైథున సుఖమును పొందినాడు. అట్టి నిషిద్ధ సమయమున కైకసికి గర్భధారణ జరుగుటచే ఆమెకు రావణ కుంభకర్ణులను దానవులు సంతానంగా జన్మించారు. ఈమెకే మరలా విభీషణుడను పుత్రుడు కూడా జన్మించాడు. రావణుడు కూడా శివభక్తుడై ఘోర తపస్సు చేసి శివుని మెప్పించి నరులు వానరులు తప్ప మరెవ్వరి వలన తనకు అపజయము సంభవించకుండునట్ల వరము పొంది ఆ వరగర్భముచే లంకపై దండెత్తి వైశ్రవణుని తరిమి కొట్టి లంకారాజ్యమును చేజిక్కించుకున్నాడు. వైశ్రవణుడు తన దుస్థితికి బాధపడి శివునికై ఘోర తపస్సు ఆచరించగా శివుడు ప్రత్యక్షమై లంకానగరమును తలదన్నునట్ల వంటి అలకానగరమును నిర్మించి ఇచ్చాడు. అంతేకాక సకల సంపదలకు అధిపతివై కుబేరుడు అను నామమున ప్రసిద్ధుడు అవుతావు, అంతేగాక నాకు ప్రియమిత్రుడిగా భాసిల్లుతావు అని కూడా వరమిచ్చాడు. ఆ విధముగా శివానుగ్రహం పొందిన ఒక సామాన్యుడు అష్టైశ్వర్యములకు అధిపతి అయి అలకాపురమునకు సామ్రాట్ అయి కుబేర స్థానమును పొందాడు. కైలాస నిర్మాణము. ఈ అలకాపుర నిర్మాణము పద్మకల్పమునందు జరిగింది. ఆ తదనంతరము మేఘవాహన కల్పమునందు శివుడు బ్రహ్మకి అభయమిస్తూ తాను రుద్రుడిగా అతని ఫాలభాగమునందుండి అవతరించి రుద్రగణ సహితముగా కైలాసమునందు వసించి లయకార్యమును నిర్వర్తించునని వరమునిచ్చాడు. అందుచేత రుద్రుడుగా జన్మించిన శివుడు విశ్వకర్మను రప్పించి అలకాపుర సమీపముననే కైలాస పర్వతముపై కైలాస నగరమును నిర్మించమని ఆదేశించాడు. అప్పుడు కుబేరుడు రుద్రుని వద్దకు వెళ్ళి, ప్రభువు, కైలాస నగర నిర్మాణము పూర్తయ్యేంత వరకు మీరు దయతో నాకు ప్రసాదించిన అలకాపురమునందు నివసించుడని ప్రార్థించాడు. అతని ప్రార్థనను మన్నించిన రుద్రుడు తన పరివారముతో సహా అలకాపురము చేరి కొంతకాలము నివసించి కైలాస నగరము పూర్తయిన పిమ్మట శివుడు కైలాస నగరమును ప్రవేశం చేశాడు. ఈ విధముగా కైలాసమున ప్రవేశించిన శివుడు తనకై నిర్మించబడిన స్ఫటికశిలా వేదికపై సుఖాసీనుడై తన ప్రియభక్తుడు మిత్రుడైన కుబేరుని ఆదరమున పరికించి, భక్త, నీ అందరి వాత్సల్యముచే నేను ఈ కైలాసమున నివాసం ఏర్పరచుకున్నాను. ఇకపై నీవు నిర్భయముగా అలకాపురమందు నివసించుము అని అనుగ్రహించినాడు. అలా ఆనాటి నుండి శివుడు కైలాస నివాసి అయినాడు. బ్రహ్మ ఈ విధంగా నారదుడికి తెలిపి, నాయనా, శివుని భక్త పరాయణతకు మైత్రికి ఈ ఉదంతమే ప్రబల తార్కాణము. అట్టి భక్తవత్సలుడైన మహాశివుని సదా స్మరించు వారి జన్మము ధన్యము అని చెప్పాడు. సూత మహర్షియు ఈ వృత్తాంతమునంతయు శౌనకాదుల కెరిగించి, నాయనలారా, శివనామము కన్నా శివధ్యానము కన్నా శివపురాణ పారాయణము కన్నా మిన్నయినది ఈ లోకమున వేరొకటి లేదు. శివనామస్మరణం భక్తిముక్తిదాయకం అని ప్రవచించాడు. నమః పార్వతీపతయే హరహర మహాదేవ శంభో శంకర అంటూ శౌనకాదులు మహాశివుని కీర్తించారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.